ఏం ప్రాజెక్టులో ఏం IT field, central A C ఉన్న సెంట్రల్ జైల్లో ఉన్నట్టుంది. వీడి పని బెటరు. ప్రాజెక్టులు లేవు, టార్గెట్లు లేవు.
బార్ కోడ్ లేని ప్రొడక్ట్ అన్న, డ్రెస్ కోడ్ లేని ఎంప్లాయ్ అన్న నాకు చిరాకు.
Sorry sir.
Don't repeat.
Okay sir.
Go inside.
Yes sir. ఏం లైఫ్ రా బాబు, చదివినంత కాలం డ్రెస్ కోడ్ తప్పలేదు, జాబ్ చేసినప్పుడు కూడా డ్రెస్ కోడేనా? ఛీ!
Guys, be fast, we have time limits. ఈ ప్రాజెక్ట్ వెంటనే ఫినిష్ అవ్వాలి. ఓకే? హలో,
ప్రాజెక్ట్ ఎప్పుడు అవుతుంది?
అయిపోతుంది సార్, టూ డేస్లో.
వాట్, ఇంకా టూ డేసా? ఎందుకు ఇంత లేట్ అయింది?
అంటే sir actually
No more explanations, make it fast, quick.
Hello,
ఇంటికి ఈ రోజైనా త్వరగా వస్తున్నారా?
లేదు, ఆఫీస్లో లేట్ అవుతుంది, ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలి.
ఎప్పుడు ఆఫీసు, ప్రాజెక్ట్స్, కంప్యూటర్స్ అయినా? మరి నేనెందుకు? వాటితోనే కాపురం చేయండి. ఏదో సాఫ్ట్వేర్ జాబ్ కదా అని పెళ్లి చేసుకుంటే వాటికే అంకితం అయిపోతున్నారు. చిచి.
ఆఫీసులో అందరికి నేను మొగుడినైతే ఇది నాకు మొగుడే కూర్చుంది.
ఏంటి డైలీ నీ ఫోన్స్, మెసేజెస్? ఇలా అయితే నీతో చాలా కష్టం.
నీలు, కళ్ళేంటంత ఎర్రగా ఉన్నాయి? రాత్రంతా నిద్రలేదా?
Please stop it sir.
Neelu, you know one thing, Google కూడా అందని అందం నీది. You are so beautiful.
Crazy.
ఏంటే ఏమంటున్నాడు boss?
Dogs must be crazy baby.
అంటే
దాన్నే సునకానందం అంటారు. వాడు తోకూపినప్పుడల్లా మనం చెయ్యి ఊపితే చాలే. వాడికి కావలసింది అప్పుడప్పుడు చిన్న నవ్వు, ఎప్పుడైనా చిన్న టచ్, అదేనే ఓదార్పు.
నువ్వు బతక నేర్చిందానివే.
ఏయ్ డూడ్, బటన్ నొక్కితే సిస్టమ్ ఆన్ అవుద్ది కానీ బొట్టు పెడితే సిస్టమ్ ఆన్ అవదు.
శ్రీహరికోటలో రాకెట్ని కూడా పూజ చేసే వదులుతారు. ఏదో లాజికల్ చెప్పుకో.
Oh.
<laughs> ఇన్నాళ్ళు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలోనే రికమెండేషన్స్ లేవనుకున్నాను, కానీ చివరికి ఎక్కడ కూడా రికమెండేషన్లు, రిఫరెన్స్లు బ్యాక్డోర్లు తెరిచేశాయి.
సార్.
నీకు వచ్చిన అత్యవసర మార్కులకి మామూలు ఉద్యోగమే కష్టం, అలాంటిది సాఫ్ట్వేర్ ఉద్యోగం. సరే, ఫార్మల్గా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
అడగండి సార్.
విండోస్ గురించి నీకేమన్నా తెలుసా?
ఈ సాఫ్ట్వేర్ అవినాష్కి తెలియకపోవడమా? భలేవారు సార్. విండోస్ గురించి తెలియని వారు ఎవరుంటారు సార్? ఓన్లీ విండోస్ ఏం కర్మ సార్, నాకు గేట్స్, డోర్స్, బాల్కనీస్, కర్టెన్స్ గురించి కూడా తెలుసు సార్.
<laughs> సో ఫన్నీ. విండోస్ అంటే గేట్లు డోర్లు కాదు, అదొక operating system.
Oh I see.
సరే కానీ నీకు లాంగ్వేజెస్ ఏమన్నా వచ్చా?
నాకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ, సంస్కృతం కూడా వచ్చు సార్.
ఒరే ఒరే ఒరే, కంప్యూటర్ పరిభాషలో లాంగ్వేజెస్ అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ కాదురా. C, C plus plus, Java. కర్మ. సరే కానీ నిన్ను క్వశ్చన్ అడుగుతాను, స్ట్రైట్గా ఆన్సర్ చేస్తావా?
సార్ అడగండి సార్.
అసలు నువ్వెందుకురా కంప్యూటర్ ఇంజనీర్ అవ్వాలనుకున్నావు?
ఎందుకంటారేంటి సార్, ఇందులో ఉన్న ఫెస్టివల్స్, ఓ సారీ ఫెసిలిటీస్ ఎక్కడున్నాయి sir?
ఫెస్టివల్సా? What facilities are there?
పికప్లు, డ్రాపింగ్లు, పైగా వారానికి ఐదే వర్కింగ్ డేస్. ఆకలేస్తే పిజ్జాలు, బర్గర్లు, దాహమేస్తే డైట్ కోక్లు, రెడ్ బుల్, బోర్ కొడితే క్యాఫ్టేరియా, బాగా వర్క్ చేసి అలసిపోతే రీఫ్రెష్ అవ్వడానికి రెస్ట్ రూమ్లు, ఎప్పుడు ఫ్యాషన్ షోనా అన్నట్టు మోడర్న్ డ్రెస్లో బోల్డ్ అంత మంది అమ్మాయిలు, తలపోటు వస్తే సారిడన్, జ్వరం వస్తే క్రోసిన్, బాడీ పెయిన్స్ వస్తే బ్రూఫిన్, తిన్నదరకపోతే డైజిన్, ఇలా ఏ రోగం వచ్చినా స్పాట్లో ట్రీట్మెంట్. ఇవి కాకుండా ఎవ్రీ ఇయర్ ఇంక్రిమెంట్లు, ఫారిన్ టూర్లు, ప్రాజెక్ట్ ఓకే అయితే పార్టీలు.
ఇన్నున్నాయా?
ఇంకా ఉన్నాయి సార్. టీమ్ మీట్లు, టీమ్ లంచ్లు, ఆన్ సైట్లు, షిఫ్ట్ అలవెన్స్లు, వీకెండ్ పార్టీలు, birthday celebrations, every year team outings, సొసైటీలో గొప్ప పేరు, పెళ్లి చేసుకుంటే లక్షల కట్నం, ఒకవేళ సడన్గా యాక్సిడెంట్లో పోతే నలభై లక్షల ఇన్సూరెన్స్, పెద్దగా ఎంక్వైరీ లేకుండా home loans, bike loans, car loans, credit కార్డులు, డెబిట్ కార్డులు. ఎలా చూసుకున్న సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉన్న ఫెసిలిటీస్ ఎందులో ఉన్నాయి సార్ చెప్పండి సార్?
నీ రీసెర్చ్కు దండం రా బాబు. ఈ కాన్సన్ట్రేషన్ చదువు మీద పెట్టుంటే ఎవరి రికమెండేషన్ లేకుండా బిల్ గేట్స్ అంత వాడు అయ్యి ఉండేవాడివి. You are selected.
Sir thank you sir.
Okay.
Wow, iPhone.
Hmm.
Hi baby, where are you? Surprise! నీకోసం ఐఫోన్ కొన్నాను. మనం వెంటనే కలవాలి.
రే ఇడియట్, లవ్ చేస్తే అమ్మాయిలు గిఫ్ట్స్ యాక్సెప్ట్ చేస్తారు కానీ గిఫ్ట్స్ ఇస్తే లవ్ యాక్సెప్ట్ చేయర్రా. నీ
ఎక్కడున్నావే? మినిమం ఐఫోన్ ఇస్తే గానీ ఎవరో చూడట్లేదు ఇక్కడ. Where are you?
ఒరేయ్, ప్రేమంటే మనసుకు సంబంధించిందిరా. ఎవరో ఫోర్స్ చేస్తేనో రికమెండ్ చేస్తేనో పుట్టేది కాదు.
ఇదిగో పేరులో గీత ఉంది కదా అని ఓ గీతోపదేశం చేసాకే. ఒరే తెలవడా, మినిమం విజయకాంత్ లాగా అంతు ఎంతో బాగానే ఉంటాను కదా, మరి నన్ను ఎవరు చూడరేంట్రా? మన గణేష్ గారికి మాత్రం గుడి ముందు క్యూ కట్టినట్టు ఓ అమ్మాయిలు అటు చుట్టూ తిరుగుతారేంటి? హౌ
ఏంటే నిన్నంతా ఏమైపోయావు? ఫోన్ లేదు, నైట్ రూమ్లో కూడా లేవు.
రాత్రి రామ్లీలా సినిమాకెళ్ళానే.
ఎలా ఉంది?
అక్కడ రణ్బీర్ సింగ్ని చూడటానికే టైం సరిపోలేదు. మూవీ ఎక్కడ చూసానే?
బా, నువ్వెప్పటికీ మారవే బాబు.
అబ్బా, మళ్ళీ వచ్చాడే చూడు.
చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. అబ్బా, వెళ్ళిపోయాడే, మళ్ళీ రాడా?
ఎక్కడికి వెళ్తాడే? వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్ళినవాడు టూ ఫార్టీ స్పీడ్లో నా దగ్గరికి వస్తాడు.
ఎందుకొస్తాడు?
వాడు నన్ను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాడే.
చాలా రోజుల నుంచా నిన్ను ట్రై చేస్తున్నాడా? అంటే హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా, ఒప్పేసుకోవచ్చు కదే.
తిరగనీవే, తిరగటం వాళ్ళకానందం, తిప్పించుకోవటం మనకందం.
నువ్వు మరీ టూ మచ్చే. అంత హ్యాండ్సమ్ని అలా తిప్పించుకోవటం ఓవర్ అనిపించట్లా?
అసలు ఓవర్ ఇప్పుడు చూడు, వాడొస్తున్నాడు. ఎగ్జాక్ట్గా మన ముందే బైక్ ఆపి నన్ను బతిమాలుకుంటాడు చూడవే.
అది
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వెంత ట్రై చేసినా నేను పడను పడను పడను.
నేను పడిపోయానే. హాయ్.
చూడు బంగారం, ఎవరిని ట్రై చేస్తే ఎవరు పడతారో నాకు బాగా తెలుసు. నేను ట్రై చేసింది నిన్ను కాదు, తన్ని. Just chill baby.